ఆహా ఓటీటీలో ప్రసారమవుతున్న ఇండియన్ ఐడల్ సీజన్ 3 ఫైనల్స్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన మెకానిక్ కుమారుడు, సీఏ విద్యార్థి నసీరుద్దీన్ షేక్ టైటిల్ విజేతగా నిలిచాడు. 19 ఏళ్ల ఈ కుర్రాడికి పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలో పాడే అవకాశం ఇస్తున్నట్లు సంగీత దర్శకుడు తమన్ ప్రకటించారు. సెప్టెంబర్ 21వ తేదీన గ్రాండ్ ఫినాలేలో విజేతగా నిలిచిన నసీరుద్దీన్ షేక్కు ఇండియన్ ఐడల్ సీజన్ 3 టైటిల్తో పాటు 10 లక్షల నగదు బహుమతి అందుకున్నారు. అనిరుద్ సుస్వరం రెండో స్థానంలో, శ్రీకీర్తి మూడో స్థానంలో నిలిచారు. రెండో స్థానంలో నిలిచిన అనిరుద్ధ్కి 3 లక్షల నగదు దక్కింది. మూడో స్థానంలో నిలిచిన శ్రీకీర్తికి 2 లక్షల నగదు బహుమతిగా లభించింది. దాదాపు 26 వారాల పాటు ప్రసారమైన ఈ షోకు విశిష్టమైన ప్రేక్షకాదరణ దక్కింది. సంగీత దర్శకుడు ఎస్ తమన్, సింగర్లు గీతామాధురి, కార్తీక్ ఈ షోకు జడ్జీలుగా వ్యవహరించారు. సింగర్ శ్రీ రామచంద్ర యాంకర్గా వ్యవహరించారు. నసీరుద్దీన్ 2004 నవంబర్ 2న తాడేపల్లిగూడెంలో షేక్ బాజీ, మదీనా బీబీ దంపతులకు జన్మించాడు. తండ్రి షేక్ బాజీ మోటార్ మెకానిక్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. తల్లి మదీనా బీబీ ఏడాది కిందట మరణించారు. ఆ తర్వాత నసీరుద్దీన్కి అతడి సోదరి వహీదా రెహమాన్ అండగా నిలిచారు. ఫైనల్స్లో విజేతగా నిలిచిన తర్వాత నసీరుద్దీన్ మాట్లాడుతూ తన తాత, అమ్మమ్మను గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ 3 టైటిల్ గెలవడం తనకు ప్రత్యేకమైన మైలురాయి అని చెప్పాడు. నసీరుద్దీన్ షేక్ను తన తాత, అమ్మమ్మలే సంగీతం వైపు ప్రోత్సహించారట. ఇక తమన్ సార్, గీతామాధురి మేడమ్, కార్తీక్ సార్ల ముందు పాడడం గౌరవంగా భావిస్తున్నానని నసీరుద్దీన్ అన్నారు.